విజయవాడ రాజకీయాలు మలుపులు తిరుగుతున్నాయి. వీటికి దివంగత కాపు నేత వంగవీటి మోహన్ రంగా కుటుంబం కేంద్ర బిందువుగా మారుతుంది. మొన్నటికి మొన్న వంగవీటి రాధ మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారనే ప్రచారం జోరుగా సాగింది. ఆ పార్టీ సీనియర్ నాయకులు, ఎన్టీఆర్ జిల్లాకు చెందిన మాజీ మంత్రి కొడాలి నాని, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఆయన ఇంటికి వెళ్లడం అప్పట్లో చర్చనీయాంశమైంది. ఇప్పుడు తాజాగా రంగా కుటుంబం నుంచి మరొకరు రాజకీయాల్లోకి రాబోతున్నారనే ప్రచారం జిల్లా రాజకీయాల్లో ముమ్మరమైంది. రంగా వారసురాలిగా ఆయన కుమార్తె ఆశా కిరణ్ పూర్తిస్థాయి రాజకీయాల్లో ఎంట్రీ ఇస్తారని, దీనికి సంబంధించిన ఓ అధికారిక ప్రకటన రేపో మాపో ఉండొచ్చని చెబుతున్నారు. దీనికి కారణాలు లేకపోలేదు. విజయవాడ బందరు రోడ్లో గల రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. పూర్తిస్థాయి రాజకీయాల్లో అడుగుపెట్టే విషయాన్ని తోసిపుచ్చట్లేదు. రాజకీయాల్లో వచ్చే విషయంపై మరోసారి మాట్లాడదామని అన్నారు. విజయవాడతో పాటు రాష్ట్ర రాజకీయాల్లో వంగవీటి రంగా వారసత్వాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. ఆ బాధ్యతను తీసుకుంటారా అని అడిగిన ప్రశ్నను దాటివేశారు. దీనిపై మరోసారి మాట్లాడతానని చెప్పారు. రంగా ఒక కాపు కులానికి మాత్రమే పరిమితమైన నాయకుడు కాదని మాత్రం ఆమె చెప్పారు.
ఏళ్ళ ఇరవై ఏళ్ల క్రితం మీరు మీ మదరు అంతా కూడా రాజకీయాలు వచ్చిన నేపథ్యంలో ఇరవై ఏళ్ల తర్వాత ఈ రోజున రంగా గారి ఆశయం కోసం రంగా గారి విగ్రహాన్ని అనేది ఎలా చూస్తారు?
ఇరవై ఏళ్ళ క్రిందట అవును, మీరు అన్నది కరెక్టే. నేను మా అమ్మ కోసము అన్న కోసము రాజకీయంగా బయటకు వచ్చాను. కానీ కొన్ని ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ మూలంగా నేను రాజకీయాలకి లేకపోతే పబ్లిక్ లైఫ్కి దూరంగా ఉండడం జరిగింది. కానీ ఇవాళ నుంచి నేను డెఫినెట్గా యాక్టివ్గా పబ్లిక్ లైఫ్లో ఉంటాను. మా రాధా రంగా మిత్రమండలి సభ్యులతో కలుస్తాను, రంగా గారి ఫ్యాన్స్తో కలుస్తాను, వాళ్ళతో ఏంటి అనేది ఇష్యూస్ అనేది నేను డెఫినెట్ డిస్కస్ చేస్తాను. పబ్లిక్ ఫంక్షన్స్ అనేది నేను డెఫినెట్గా అటెండ్ అవుతాను.
రంగా గారి మీద చాలా ఆప్యాయత అనురాగాలు ఉన్న నేపథ్యంలో రాజకీయ కొరత ఏర్పడింది అనుకుంటున్నారా, లేదంటే రంగా గారి ఆశయాల కోసం మళ్ళీ ఒక అడుగు ముందుకేసి అందరిని కలుపుకుని వెళ్ళాలనుకుంటున్నారా?
రాజకీయ కొరత ఎప్పుడు ఉంటుందండి, ఎందుకంటే రంగా గారి ఫ్యాన్స్ చాలా పెద్ద ఫ్యాన్ బేస్ అండి. అది ఉభయ రాష్ట్రాల్లోనే కాదు, మీకు దేశ విదేశాల్లో కూడా మీకు ఆయన ఫ్యాన్స్ ఉన్నారు. ఆ ఫ్యాన్స్ అందరినీ ఇచ్చేయాలంటే రాజకీయ కొరత ఎప్పుడు ఉంటది. అలాంటిది మా వంగవీటి ఫ్యామిలీ ఎప్పుడు ఆ కొరతను తీర్చడానికి ప్రయత్నిస్తుంది. అది ఆయన రంగా రాధా గారు ఒక్కళ్ళే కాదు, మా ఫ్యామిలీలో ఎవరు వచ్చినా మేము ఆహ్వానిస్తాము.
అంటే రంగా గారి ఆశయాల కోసము అటు రాధాకృష్ణ గారు ఇటు మీరు రావడం ఎలా చూస్తారు?
మేడం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆయన డెఫినెట్లీ సపోర్ట్ చేస్తారండి. రాజకీయం అనేది వాళ్ళ ఎజెండా కాదండి. దయచేసి ఈ టాపిక్ ని డైవర్ట్ చేయకండి. నేను అన్నంటే రాధా రంగా మిత్రమండలి సభ్యుల్ని రంగా గారి ఫ్యాన్స్ ని కలవటం, ఇవాళ పాలకొల్లులో కాపు భోజనాలు ఉన్నాయి, వాళ్ళందరినీ కలవటం, ఫ్యాన్స్ ని కలవటం అనేది జరుగుతుంది. రాజకీయం అనేది తర్వాత డిసిషన్.
మే- మేడం మేడం అంటే రాజకీయాల్లో ఎంట్రీ ఇవ్వడానికే దీన్ని ఆరంభంగా తీసుకున్నారా? నేతలు కలవడం కానీ కాపు వార- దీనికి సంబంధించి
పబ్లిక్ లైఫ్ లో ఎంట్రీకి ఇవాళ ఆరంభం అండి. పబ్లిక్ లైఫ్ లో నా ఎంట్రీకి ఇవాళ ఆరంభం. ఇవాళ నుంచి అందరికీ నేను అవైలబుల్ ఉంటాను. ఎవరన్నా ఏమన్నా కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా నేనున్నాను, అండగా నేనున్నానని చెప్పి, నేను నుంచుంటానని చెప్పి ఇవాళ పబ్లిక్ లైఫ్ లో వస్తున్నాను.
పార్టీలు ఏమైనా సంప్రదించాయా? వైసీపీ కానీ జనసేన కానీ మిమ్మల్ని ఆహ్వానించడం?
పాలిటిక్స్ గురించి మాట్లాడదండి. అది నేను తర్వాత తప్పకుండా డెసిషన్ అనేది తీసుకున్న తర్వాత మీడియా మిత్రులందరినీ ఇన్వైట్ చేసి డెఫినెట్లీ ఒక మీటింగ్ పెడతాను. అప్పుడు ఏదనేది డెసిషన్ మీకు అందరికీ చెప్తాను.
కాపు
సో టాపిక్ ని డైవర్ట్ చేయొద్దు దయచేసి.
మేడం, ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు మేడం ఇప్పుడు ఎంట్రీ?
కాపు కుల సమీకరణాల
ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు ఎంట్రీ? మీరు ఇంతకాలం సైలెంట్ గా ఉన్నారు కదా, మీ మీ ఎంట్రీ పైన అంటే మీరు సాదా సీదా కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులు కాదు, ఇంతకాలం సైలెంట్ గా ఉన్నారు, మీరు పార్టీలోకి వస్తారా రానే విషయం మీరు క్లియర్ గా చెప్పడం, ఎందుకు ఆల్ ఆఫ్ సడన్ మీ ఎంట్రీ సిద్ధం చేస్తున్నారు?
All of a sudden entry కాదు, ఆల్ ఆఫ్ అ సడన్ ఎంట్రీ ఏం కాదండి. ఒకటి మా రాధారంగ మిత్రమండలిలో ఒక కొరత ఉంది, ఒక గ్యాప్ అనేది ఉంది. ఎందుకంటే చెప్పాను కదా, ఫ్యాన్ బేస్ అనేది చాలా పెద్దది. దాంతో రాధా గారు ఒక్కళ్ళే మేనేజ్ చేయగలుగుతున్నారు లేదనేది ప్రజలు డిసైడ్ చేసుకుంటున్నారు. సో గ్యాప్ అనేది ఉంది. ఆ గ్యాప్ ని ఫిల్ చేయడానికి అని చెప్పి నేను ఇవాళ బయటకు రావడం జరిగింది. అది
మేడం మేడం
కాపు కుల సమీకరణాల నేపథ్యంలో ఎటువైపు అంటే కుల సమీకరణాల నేపథ్యంలో ప్రజల్లోకి వస్తున్నారా, లేకపోతే ఏ రకంగా మీరు దాన్ని?
లేదండి, ఇవాళ వాళ్ళు ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేయడం జరిగింది. సో కులం అని కాదండి కాదు, అన్ని కులాల వారిని ఆయన ఓన్ చేసుకున్నారు. ప్రతి కులాల వారికి మా ఇంటికి ఎవరు వచ్చినా నీ కులం ఏది, నీ జాతి ఏది అనేది ఎప్పుడు మా నాన్నగారు అడగలేదు. ఆయన ఎప్పుడు నీకేం కావాలి, నీకే సహాయం కావాలి, నేనున్నా రంగా గారు, నేనున్నాను, అందరూ రంగన్న రంగా అని చెప్పి సహాయం అడగడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కాదనకుండా సహాయం చేసిన గొప్ప మనిషి ఆయన. అలాంటిది ఒక కులం అనేది నోబడి can own.
తీసుకురాబో.
ఒక కులం అనేది ఓన్ చేసుకోలేరు. ప్రతి కులానికి చెందిన ఆయన వారు, ప్రతి మతానికి చెందిన ఆయన వారు ఆయన.